సండే fishing చేయడానికి ఇంతమంది వస్తారా ఎక్స్పెక్ట్ చేయలే. ఒక్కొక్కరు కనీసం ఇరవై కిలోల చేపలైనా పట్టారు సింగిల్ గాలంతో. సో ఫస్ట్ అయితే రొయ్యల వేపుడు, చేపల ఫ్రై, మేము పట్టుకున్న చేపల ఫ్రై, తర్వాత చికెన్ కర్రీ, మటన్ కర్రీ, చాలా ఫుల్ dawat అయితే సూపర్ సక్సెస్ అయిపోయింది. చూస్తూనే ఉండండి. Hi everyone, so present అయితే మేమైతే సాగర్కి వెళ్తున్నాం. సో అక్కడే dawat చేసుకోవాలనుకుంటున్నాం. సో దాని కొరకు ఏంటంటే మా అన్నయ్య వాళ్ళు ముందు కారు వెళ్తుంది కదా, అందులో మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు. సో ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చినాం. ఇది ఎక్కడంటే అక్కంపల్లి దగ్గర. సో అక్కంపల్లికి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఇక్కడ ఉంది. ఇక్కడికి ఎందుకు వచ్చినాం అంటే సో అక్కడే మనం fishing చేయాల్సి ఉంటుంది. అంటే fishing కూడా జస్ట్ ఎంజాయ్ చేద్దామన్నారు. సో fishing చేయడానికి అయితే ఇక్కడ ఎర్త్ వామ్స్ దొరుకుతాయి. సో ఎర్త్ వామ్స్ తీసుకొని ఇంకా మేమైతే సాగర్ అంటే సాగర్ అంటే సాగర్ కాదు, అక్కంపల్లి రిజర్వాయర్ అని ఉంటుంది. సో ప్రజెంట్ అయితే అక్కడికి వెళ్తున్నాం. ఆ అక్కంపల్లి రిజర్వాయర్ బ్యాక్ సైడ్ అయితే ఇప్పుడు మనం fishing చేయాల్సి ఉంటుంది. అక్కడే dawat అన్నీ చేసేసుకుంటాం ఇంకా. సో ఇంకా మేము అక్కంపల్లి రిజర్వాయర్కి అయితే రీచ్ అయిపోయినాం. సో ఇదే అక్కంపల్లి రిజర్వాయర్. సో ఇది దగ్గర దగ్గర హైదరాబాద్ నుండి వన్ ట్వంటీ కిలోమీటర్స్. చూడండి అక్కడ ఆ అక్కంపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ అని ఉంది. సో దగ్గర దగ్గర వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే హైదరాబాద్ నుండి ఉంది, అంటే మీ మా దగ్గర నుండి. సో ఈ రిజర్వాయర్ చూడండి, ఇదే వాటర్ అన్నట్టు అవుట్ఫ్లో. ఇది రిజర్వాయర్ నుండి వాటర్ అవుట్ సైడ్ వెళ్తున్నాయి. సో ఇప్పుడు మేము fishing చేసేది ఏంటంటే రిజర్వాయర్ లోపలికి, అంటే మనకు సాగర్ ఎడమ కాలువ అని ఉంటుంది, అంటే లెఫ్ట్ కెనాల్. సో అది ఆ సాగర్ లెఫ్ట్ కెనాల్లో వాటర్ అనేది ఈ రిజర్వాయర్లోకి ఎంటర్ అవుతూ ఉంటాయి. ఆ ప్లేస్లో అయితే ఇప్పుడు మేము వెళ్ళి fishing చేస్తాం. సో ఫైనల్గా అయితే మేము dawat చేసుకోవాలనుకున్న ప్లేస్ ఇదే. ఇది లెఫ్ట్ కెనాల్ చెప్పినా కదా, సాగర్ లెఫ్ట్ కెనాల్ నుండి మనకు ఈ రిజర్వాయర్లోకి వాటర్ వస్తూ ఉంటాయి ఇక్కడ. సో ఈ స్పాట్లోనే చాలా ఫిషెస్ పడతా ఉంటాయి అన్నట్టు. ఒక్కొక్కరు చెప్పినా కదా దగ్గర దగ్గర ట్వంటీ కేఎస్ మినిమం అన్నట్టు. ఎవరైనా పట్టుకోవచ్చు ఇక్కడ, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అయితే ఉండవు. ఇక్కడ మెయిన్ ఏంటంటే పిక్నిక్ స్పాట్ అన్నట్టు ఇది. చాలామంది వచ్చేసి ఇక్కడనే వండుకొని ఇక్కడనే తినేసి fishing కూడా చేసుకుంటూ ఉంటారు. పిల్లలతో పాటు family members కూడా వస్తారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఎవరైనా అంటే ఫోటోషూట్గా అలాంటివి అయితే ఎక్సలెంట్గా వస్తాయి, చాలా బాగా వస్తాయి. మీకు చూస్తే అర్థమవుతుంది సీనరీ ఇక్కడ. సో మేమైతే dawat చేసుకోవడానికి తెచ్చుకున్న సామాన్లు ఇందులో ఉన్నాయి. సో ఇప్పుడైతే ప్రజెంట్ వెళ్తూ ఉన్నాం. చూడండి ఇంతమంది ఫిషింగ్కి వచ్చిళ్ళు.
అందరు అన్నట్టు. ఇంకా పిల్లలు, చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చిర్రు, అంటే జస్ట్ పిక్నిక్ లాగా వచ్చిర్రు అన్నట్టు. సో ఇక్కడే fishing చేసుకొని ఆ పడ్డ ఫిషెస్ని అయితే మంచిగా వండుకొని తిని వెళ్తున్నారు. భలే అనిపించింది. అంటే చూడండి ఎంత మెంబర్స్, నేను చూపించేది జస్ట్ వన్ సైడే, ఇంకా అటు సైడ్ కూడా చాలామంది ఉన్నారు. అంటే లెక్క పెట్టడానికి చాలా అసలు వందల్లో ఉన్నారు అన్నట్టు. సో ఇక్కడ లొకేషన్ మాత్రం అదిరిపోద్ది, చెప్తున్నా కదా. ఫోటోషూట్ కూడా చాలామంది వస్తున్నారు ఇక్కడికి. సో మంచి కెమెరా తీసుకొని వచ్చి ఫోటోషూట్కి అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంటుంది. సో వ్యూ మాత్రం అదిరిపోయింది ఇది. సో ఇక్కడ నుండి ఈ లెఫ్ట్ కెనాల్ నుండి ఈ రిజర్వాయర్లోకి ఎంటర్ అవుతున్నాయి, ఇదే మెయిన్ ఎంట్రింగ్ అన్నట్టు ఇంకా. సో ఇది అంతా రిజర్వాయర్ వాటర్ ఇంకా. సో ఇందులో అయితే మేమైతే fishing చేసినాం, చాలా ఎక్సలెంట్ అనిపించింది చూడండి.
ఏది సంచేది? తిలాపి తిలాపి హాఫ్ కేజీ తిలాపిరా? అదేది సంచి చేపల సంచి ఏదన్నా చిక్కమా? చికెన్ గిల్లు ఉంటుంది అది. అదే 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 తీ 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 అల్లేసి గిరి కట్టుకుందాం. Fishing fishing one KG
so వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే మాకు ఒకటి ఫిష్ అయితే పడింది, దగ్గర దగ్గర కేజీ ఉంది అది. సో ఇప్పుడు దానికి తోడుగా ఇంకొక రెండు మూడు పడితే మేము వెళ్ళి ఇమీడియట్గా ఇంకా వంటలు స్టార్ట్ చేయాలి. వంటలు స్టార్ట్ చేసి అంటే ఆల్రెడీ చికెన్ మటన్ కర్రీ వండుకొచ్చిళ్ళు, ఒక రైస్ పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఫిష్లో పడ్డ ఫిష్ని అయితే ఫ్రై చేసుకొని ఇంకా తినాలనేది మా ప్లానింగు. సో ఇక్కడికైతే చాలామంది వచ్చిళ్ళు, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అందరు ఎంప్లాయీస్ అంట. ఇప్పుడు మా గ్రూప్లో కూడా అంటే మా అన్నయ్య వాళ్ళు వీళ్ళంతా కంప్లీట్ ఎంప్లాయీస్ ఇంకా, అంటే జస్ట్ టైంపాస్కి వచ్చిళ్ళు. వీళ్ళు కూడా చూడండి, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చిళ్ళంట, వన్ ఓ క్లాక్ వరకు అయితే fishing చేసి ఎన్ని పట్టుకెళ్తున్నారు చూడండి. సో జస్ట్ టైంపాస్కి వచ్చినాం, సండే సండే వస్తాం మేము అని చెప్తున్నారు. ఇక చూడండి మనమైతే ఇంకా చికెన్ కర్రీ ఇది, నెక్స్ట్ మటన్ కర్రీ. సో ఇంకేంటంటే ఇప్పుడు ఫిషెస్ పడినాయి కదా, ఆ ఫిషెస్ని అయితే ఇంకా ఫ్రై చేస్తాం. దాంతోపాటు కొన్ని రొయ్యలు అంటే ఫ్రాన్సా, ఆ రొయ్యలు తీసుకొని అయితే అవి కూడా, ఇవి రొయ్యలు మా వాళ్ళు అయితే క్లీన్ చేసేసిండ్రు. సో వీటిని కూడా కొంచెం ఫ్రై చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఇంకా తిన్ తినడానికి అన్నట్టు. సో ఇప్పుడు మా వాళ్ళు అయితే ఫిషెస్ను క్లీన్ చేసి ఇక్కడ పెట్టేస్తున్నారు. సో ఇది క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఫ్రై స్టార్ట్ చేస్తాం ఇంకా.
సో ఫైనల్గా అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. సో ఇంకా తినడానికైతే కూర్చున్నాం. సో ఒక థమ్స్అప్ బాటిల్ తెచ్చేసుకొని ఇంకా ఫ్రై చేపలు ప్లస్ ఫ్రాన్స్ అంటే రొయ్యలు అవి వేపుడు చేసుకున్నాం. సో ఇంటి దగ్గర నుండే chicken curry, mutton curry. So ఫైనల్గా అయితే ఇంకా మేము లంచ్ చేసేస్తున్నాం. లంచ్ అంటే దగ్గర దగ్గర one one thirty two o'clock అవుతుంది. సో అన్నీ రెడీ అయిపోయినాయి. సో తింటున్నాం కదా, తిన్న తర్వాతనైతే మా ప్లాన్ ఏంటంటే ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని సో మళ్ళీ సిక్స్ వరకు ఫిషింగ్ చేయాలనేది మా వాళ్ళు, అంటే ఫిషింగ్లో మా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చెప్పేస్తున్నారు అన్నట్టు చాలా ఎంజాయ్ చేసినాం ఈరోజు అయితే. సో నెక్స్ట్ మళ్ళీ కూడా ప్లాన్ చేద్దామని చెప్తున్నారు. సో నేను కూడా వాళ్ళతో పాటు చాలా బాగా ఎంజాయ్ చేసిన. సో వీళ్ళంతా ఏంటంటే జస్ట్ ఎంజాయ్ పర్పస్లో అన్నట్టు, అంటే మనం ఎప్పుడో ఒకసారి హాలిడేస్ వస్తాయి కదా, ఈ హాలిడేస్లో ఏదో ఒక అవుట్ సైడ్ వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పేసిండ్రు. సో అట్లే ఎంజాయ్ చేసినాం. Thank you thank you everyone. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి.